హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఒక స్పెషల్ డే అండి. మా బాబుది గ్రాడ్యుయేషన్ డే. అంటే బీటెక్ కంప్లీట్ అయింది కదండి. సో గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా పట్టాలు అంటే డిగ్రీ ప్రజెంట్ చేస్తున్నారనమాట. సో ఈరోజైతే ఒక 2000 మెంబర్స్, అంటే సిఎస్సి గ్రూప్ ఒకటే కాకుండా IT మిగతా ఆల్ గ్రూప్స్ కూడా ఈరోజు ప్రజెంటేషన్ అనమాట. టోటల్ 2000 మెంబర్స్ అనమాట. ఇది సిఎంఆర్ కాలేజ్ అండి, మేడ్చల్ దగ్గర కండ్లకోయ అనే ఒక మండల్ అనమాట. చూసారండి, ఈరోజైతే వర్షం బాగా వస్తుంది. ఆ వర్షంలోనే మేము చాలా లాంగ్ నుంచి జర్నీ చేసుకుంటూ వచ్చామండి. అంటే ఒకరోజు ముందే వచ్చాము మేము. అంటే భద్రాచలం నుంచి ఒకరోజు ముందే వచ్చామన్నమాట. ఇక్కడికి ఘట్కేసర్ వచ్చాము. ఘట్కేసర్లో మా పాప కాలేజ్ అనమాట, హాస్టల్ ఉంటుంది. అక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చాము. అయినా కూడా 12 అయింది. ట్రాఫిక్ వల్ల బస్సులో వచ్చాము కాబట్టి ట్రాఫిక్ చాలా జామ్ అయింది అక్కడక్కడ. సో అందు గురించి లేట్ అయింది, 12 అయింది. ఇక్కడ చూసారండి, బాగా డెకరేషన్ చేశారు. కింద ముగ్గులు కూడా వేశారు, గ్రాడ్యుయేట్స్ బొమ్మలు కూడా వేశారనమాట. సో ఎవ్రీ స్టూడెంటు ఒక డ్రీమ్ అనమాట. ఎప్పుడు బీటెక్ కంప్లీట్ అవుతుంది, నేను గ్రాడ్యుయేట్ అవుతాను, పట్టా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు జాబ్లో జాయిన్ అవుతాను, ప్లేస్మెంట్స్, ఇట్లాంటివన్నీ వాళ్ళ డ్రీమ్స్ అనమాట. సో ఇప్పుడైతే చాలామందికి ఇందులో ప్లేస్మెంట్స్ వచ్చాయి. మా బాబుకి కూడా వచ్చింది, ఆల్రెడీ జాయిన్ అయ్యాడు. సో ఈ కాలేజ్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది నేను సెకండ్ టైం రావడము. ఇంతకుముందు మా పాపది ఎంసెట్ ఎగ్జాము ఇక్కడ సెంటర్ పడింది అనమాట, అప్పుడు వచ్చాము. బాబు జాయినింగ్ అయితే నేను రాలేదు, వాళ్ళ డాడీతో వచ్చాడు. వాళ్ళ తాతయ్య డాడీ వాళ్ళిద్దరు కలిసి వచ్చారనమాట బాబుని తీసుకొని. సో ఆడిటోరియం చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద ఆడిటోరియం అండి. మినిమం ఒక 1000 మెంబర్స్ అనుకుంటున్నాను నేనైతే. 1000 మెంబర్స్ కూర్చునే వీలు ఉంది ఇందులో. ఇంకెక్కువనే ఉండొచ్చేమో నాకు తెలియదు. నేనైతే ఎస్టిమేషన్ 1000 అనుకుంటున్నా. ఈరోజు చాలా అందరు పేరెంట్స్ వచ్చారు, మ్యాక్సిమం అందరు వచ్చారనమాట ఈరోజు. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. Plus at the same time college అయిపోతుంది అన్న ఒక లాస్ట్లో ఒక ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యారు.
సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగా కండక్ట్ చేశారు, డెకరేషన్ బాగా చేశారు. సో ఇక్కడైతే చర్లపల్లి రైల్వే స్టేషన్ అనమాట. రిటర్న్ అవుతున్నాం మేము. సో చర్లపల్లి రైల్వే స్టేషన్కి వచ్చాము. మేడ్చల్ నుంచి సికింద్రాబాద్, సికింద్రాబాద్ నుంచి ఘట్కేసర్ వచ్చాము. ఘట్కేసర్ నుంచి ఇక్కడికి బస్సులు ఆటోలు ఏం లేవండి. అంటే ఆటోలు కూడా చాలా రేర్గా ఉంటాయి. సో మేమైతే క్యాబ్ అంటే ఆటోనే ర్యాపిడోలో బుక్ చేసామన్నమాట. 180 తీసుకున్నాడు ఘట్కేసర్ నుండి ఇక్కడికి చర్లపల్లికి. చూడండి ఎంత బాగుందో, రైల్వే స్టేషన్ లాగా లేదు, ఇది ఒక ఎయిర్పోర్ట్ లాగా ఉంది. చాలా బాగుంది. ఈ మధ్య కన్స్ట్రక్షన్ చేశారు. సో సికింద్రాబాద్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదండి మొత్తం రైల్వే స్టేషన్ని. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారనమాట. మణుగూరు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి వచ్చాము మేము. 10కే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. బస్సు ట్రైన్ టైము ఏంటి అని తెలుసుకోవడానికి ఎంక్వైరీ దగ్గర ఎంక్వైరీ చేస్తున్నాము. So thank you friends, thank you so much for this video.